పటాంచేరు మండలం రుద్రారం గ్రామంలో భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ వల్లూరు నూతన భూభారతి చట్టంతో రైతుల భూమి సమస్యలు అన్ని పరిష్కారం అవుతాయన్న కలెక్టర్ ప్రాంతి ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి దేవుజా పంచాయతీ కార్యదర్శి రవికుమార్ మాజీ సర్పంచ్ పి సుధీర్ రెడ్డి మరియు ఇతర రెవెన్యూ అధికారులు సిబ్బంది రైతులు గ్రామస్తులు పాల్గొన్నారు

ప్రతినిధులు మరియు పెద్దలు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను నేడు గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులు మనం నిర్వహిస్తూ ఉన్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా పరిష్కారం చేయడానికి కట్టుబడి ఉంది అందుకు దాంట్లో భాగంగా భూభార్త చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది ఇది వరకు నా సిస్టంలో మనకు అప్లికేషన్స్ రిపీటెడ్ గా పెట్టినా కూడా రిజెక్ట్ అవ్వడం ఎటువంటి సమాచారం లేకుండా రిజెక్ట్ అవ్వడం తెలియకుండా నిషేధ జాబితాలో పడడం ఒకరి పేరుంటే ఆ పేరు మార్చి వేరే వారి పేర్లు రావడం ఇటువంటి సమస్యలతో చాలా మంది సతమతం అయ్యేవారు మరి వాటన్నిటి కూడా ఒక పరిష్కారం చూపించడానికి ఈ ఏడాది జనవరిలో కొత్త చట్టం తీసుకురావడం జరిగింది దానికి సంబంధించిన నియమాలు కూడా నాలుగు నెలల వ్యవధిలో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది మరి నేడు ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో అవి వారి గ్రామానికి వెళ్ళి రెవెన్యూ అధికారులు గ్రామంలోనే సభ ఏర్పాటు చేసి వారి నుంచి సమస్యలు స్వీకరించి అవన్నీ కూడా లేదా లోపల అన్నీ కూడా పరిష్కారం అవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా నేడు మనం రుద్రం గ్రామంలో పదాంచేరు మండలంలోని రుద్రం గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేస్తున్నాము మరి ఇంతకుముందు కూడా ఇతర ముందు పిటిషనర్స్ వచ్చి నాకు చెప్తున్నారు ఇంతకుముందు ఎన్నిసార్లు పెట్టినా కూడా ఎటువంటి సమాచారం లేకుండా తప్పుగా మాది రిజెక్ట్ చేశారు అని కానీ ఇప్పుడు అటువంటి పొరపాట్లు జరగవు మీరు ఇచ్చిన దరఖాస్తు తప్పకుండా మా తహసీల్దారు ఎంక్వైరీ చేసి అది త్వరగా పరిష్కారం అన్నది చూపిస్తారు కాబట్టి ఎటువంటి మీరు ఇబ్బంది పడకుండా మీ అప్లికేషన్ పూర్తి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కోర్టు ఆర్డర్స్ ఏమన్నా ఉంటే కోర్టు కేసులు చూపిస్తారు ఇంతవరకు కూడా మన తొమ్మిది దరఖాస్తులు మార్నింగ్ నుంచి ఈ గ్రామంలో రావడం జరిగింది సో మిగతా వారందరికీ కూడా వినవించేది తప్పకుండా మీరు మీ దరఖాస్తులు పూర్తి సమాచారం ఇస్తూ ఇవ్వండి ఇచ్చిన దరఖాస్తులన్నీ కూడా తప్పకుండా మా రెవెన్యూ అధికారులు అంటే గరిజ్ వారు గ్రామానికి వచ్చి పరిష్కారం చేస్తారు ఇదివరకు లాగా డిస్కో ఆఫీసులో కూర్చొని పరిష్కారం కాదు వచ్చి మీ స్థలం చూస్తారు మీకు ఆ స్థలం ఉందా లేదా అన్నది చూస్తారు రికార్డ్ చూస్తారు ఇవి రెండు చూస్తూ రెండు తప్పకుండా కరెక్ట్ ఉంటే జెన్యున్ ఉంటే మీకు పట్ట పాస్పోర్ట్స్ అనేది తప్పకుండా ఇస్తారు కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఎటువంటి సందేహాలు లేకుండా మీరు ఈ రెవెన్యూ సర్వీస్లను భూభారత చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ